ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం కాంగ్రెస్ పార్టీ జాతీయ కార్యదర్శి హిందూపురం అడ్వకేట్ బిర్రు సంపత్ కుమార్ హత్య కేసును 13 రోజుల్లోనే వన్ టౌన్ పోలీసులు ఛేదించారు. ఈ సందర్భంగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కార్యాలయంలో డీఎస్పీ శ్రీనివాసులు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
అదే కొద్దిగా సౌండ్ పెంచండి సార్.
ఒక నెల 30 తేదీ ఉదయం ఒకతన్ని చంపేసి మన ధర్మవరం చెరువు మరొకటి దగ్గర పడేయడం జరిగింది. మేము పోయి అతని దగ్గరికి వెళ్ళిన తర్వాత అతన్ని సంపత్ కుమార్ అని జూనియర్ అడ్వకేట్ హిందూపూర్గా తెలియడం జరిగింది. అతని మీద వాళ్ళ ఫాదర్ రాజ్ కుమార్ వచ్చేసి కంప్లైంట్, రాజన్న అని రాజశేఖర్ అని అతను కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద కేసు దర్యాప్తు జరిపినాము. దీంట్లో ఆ రోజు కంప్లైంట్లో యాక్చువల్గా కృష్ణారెడ్డి, అతని కొడుకు నాగార్జున రెడ్డి, ఇంకో కొడుకు నెక్స్ట్ నరేంద్ర అని, రామాంజని 5 మంది మీద ముద్దాయిలుగా మాకు ఎఫ్ఐఆర్ ఇవ్వడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఈ ఇన్వెస్టిగేషన్ భాగంలో తెలియందండి, కృష్ణారెడ్డి ఎదురుగా ఉన్నటువంటి ఒక స్థలము, అది శ్రీకాంత్ అనేసి సంపత్ కుమార్ యొక్క ఇద్దరు ఫ్రెండ్స్ వాళ్ళు. ఈ శ్రీకాంత్ యొక్క స్థలం విషయంలో హిందూపురంలో అనేక కేసులు జరిగినాయి. కృష్ణారెడ్డికి సంపత్ కుమార్ మధ్యలో కూడా గొడవలు జరిగినాయి. సంపత్ కుమార్ మీద కూడా కృష్ణారెడ్డి గారు కేసులు పెట్టడం జరిగింది. కృష్ణారెడ్డి మీద కూడా సంపత్ కుమార్ కేసులు పెట్టడం జరిగింది. ఈ విషయంగానే ఈ గలాటాలు జరుగుతుంటే రామాంజీ అని అతని దగ్గర ఉన్నటువంటి రామాంజీ ఇదివరకు తెలుసు. అతని కొడుకు అతని అనుచరులైనటువంటి ఈ సీను, నెక్స్ట్ వచ్చేసి రవి, లోకేషు, శ్రీకాంత్, ఈ వీళ్ళందరూ కలిసి నలుగురితో కంప్లైంట్, వీళ్ళు 5 మంది కలిసి నలుగురిని అప్పగేయడం జరిగింది. ఏ విధంగా శ్రీకాంత్ను కానీ సంపత్ కుమార్ కానీ చంపాలని చెప్పే ఉద్దేశంతో వాళ్ళు ఉదయం ఈ కృష్ణారెడ్డి గారి ఇంట్లోనే నాగార్జున రెడ్డి, కృష్ణారెడ్డి, నెక్స్ట్ రామాంజీ, ఈ నలుగురు ముద్దాయిలు అందరూ కలిసి ఆ రోజు మాట్లాడుకోవడం జరిగింది. అడ్వాన్స్గా ఫస్ట్ ఈ రామాంజీతో పాటు ఈ నలుగురికి 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది 26వ తేదీన. ఇచ్చిన తర్వాత వీళ్ళు ఫస్ట్ సంపత్ కుమారు ఈ కేసు విషయంలో హిందూపూర్ రావడం జరిగింది. అతను వచ్చిన తర్వాత అతన్ని గమనించి అతను అవైలబుల్లో ఉన్నాడని చెప్పేసి ఈ కృష్ణారెడ్డికి నాగార్జున రెడ్డికి చెప్పడంతో అతను చంపేయమని చెప్తే ఈ నలుగురు కలిసి అతని తాగుదాం రమ్మని చెప్పేసి కర్ణాటక బార్డరు అక్కడ తీసుకెళ్ళి ఆ బీర్లు తాగుతూ తాగుతూ వీళ్ళు ముందే వేసుకున్న ప్లాన్ ప్రకారం ఆ బీర్ సీసాలతో కొట్టడము, అతన్ని అదేవిధంగా కొడవలతో నరకడము, చాకుతో పొడవడం జరిగింది. అక్కడనే చంపేసి అతన్ని డిక్కీలో పడేసుకొని ఒక మారుతి స్విఫ్ట్ కారు వాళ్ళ ఫ్రెండ్ ద్వారా బాగా మేము కదిరిపోతున్నాం చెప్పేసి తెప్పించుకొని, అది ఉదయం నుంచి అక్కడ వాళ్ళ దగ్గర ఉంది, మేము కదిరి వెళ్ళాలని చెప్తే అతను ఇవ్వడం జరిగింది. ఈ శ్రీనివాసం అనే అతను ఆ డ్రైవింగ్ చేసుకుంటూ కారు డిక్కీలో శవాన్ని పడేసుకొని వీళ్ళు హిందూపురం నుంచి ఇక్కడికి వచ్చి మన ధర్మవరం ఉదయాన్నే రాత్రి 1:30 ప్రాంతంలో ఈ చెరువు కట్టిన పక్కన రోడ్డు పక్కన కంపలో పడేయడం జరిగింది. అక్కడి నుంచి వాళ్ళు అనంతపూర్ వెళ్ళడం జరిగింది. అనంతపూర్ వెళ్ళిన తర్వాత వాళ్ళ క్లర్క్ నరేంద్ర మళ్ళా వీళ్ళకి ఒక 10 లక్షల రూపాయలు మళ్ళీ తీసుకొచ్చి వీళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. ఆ 10 లక్షల్లో వీళ్ళంతా వాడుకున్న తర్వాత మనకు 7 లక్షల దాకా రికవరీ జరగడం జరిగింది. ఈరోజు రామంజిని, నెక్స్ట్ వచ్చేసి రవీంద్రాని, లోకేష్ని, శ్రీకాంత్ని, శ్రీనివాసుని ఈరోజు 5 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా ముద్దాయిని కూడా త్వరలో పట్టుకుంటాం.
మొత్తం ఎంత సార్ కాంట్రాక్ట్ ఒప్పందం?
కాంట్రాక్ట్ పోదాము మొత్తంగా ఈ పని అంతా కంప్లీట్ చేస్తే మనిషికి 10 లక్షలు 40 లక్షలు ఇస్తామని చెప్పినాడు. ఈ 10 ఎంత 50 లక్షల 55 లక్షల దాకా వాళ్ళకు, అంటే 15 లక్షలు అయితే వాళ్ళకి ముట్టింది, ఇంకా 40 లక్షలు ముట్టాల్సి ఉంది. మొత్తం 55 లక్షలకు మాట్లాడుకున్నట్టు తెలుస్తుంది.
చెప్పేదే కొద్దిగా సౌండ్ పెంచండి సార్.
ఈ నెల 30 తేదీ ఉదయం ఒకతన్ని చంపేసి మన ధర్మవరం చెరువు మరొకటి దగ్గర పడేయడం జరిగింది. మేము పోయి అతని దగ్గరికి వెళ్ళిన తర్వాత అతన్ని సంపత్ కుమార్ అని జూనియర్ అడ్వకేట్ హిందూపూర్గా తెలియడం జరిగింది. అతని మీద వాళ్ళ ఫాదర్ రాజ్ కుమార్ వచ్చేసి కంప్లైంట్, రాజన్న అని రాజశేఖర్ అని అతను కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద కేసు దర్యాప్తు జరిపినాము. దీంట్లో ఆ రోజు కంప్లైంట్లో యాక్చువల్గా కృష్ణారెడ్డి, అతని కొడుకు నాగార్జున రెడ్డి, ఇంకో కొడుకు నెక్స్ట్ నరేంద్ర అని, రామాంజని 5 మంది మీద ముద్దాయిలుగా మాకు ఎఫ్ఐఆర్ ఇవ్వడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఈ ఇన్వెస్టిగేషన్ భాగంలో తెలియదండి, కృష్ణారెడ్డి ఎదురుగా ఉన్నటువంటి ఒక స్థలము, అది శ్రీకాంత్ అనేసి సంపత్ కుమార్ యొక్క ఇద్దరు ఫ్రెండ్స్ వాళ్ళు. ఈ శ్రీకాంత్ యొక్క స్థలం విషయంలో హిందూపురంలో అనేక కేసులు జరిగినాయి. కృష్ణారెడ్డికి సంపత్ కుమార్ మధ్యలో కూడా గొడవలు జరిగినాయి. సంపత్ కుమార్ మీద కూడా కృష్ణారెడ్డి గారు కేసులు పెట్టడం జరిగింది. కృష్ణారెడ్డి మీద కూడా సంపత్ కుమార్ కేసులు పెట్టడం జరిగింది. ఈ విషయంగానే ఈ గలాటాలు జరుగుతుంటే రామాంజీ అనే అతన్ని అతని దగ్గర ఉన్నటువంటి రామాంజీ ఇదివరకు తెలుసు అతను. అతని బట్టి అతని అనుచరులైనటువంటి ఈ సీను, నెక్స్ట్ వచ్చేసి రవి, లోకేషు, శ్రీకాంత్, ఈ వీళ్ళందరూ కలిసి నలుగురితో కంప్లైంట్, వీళ్ళు 5 మంది కలిసి ఈ నలుగురిని అప్పగించడం జరిగింది. ఏ విధంగానే శ్రీకాంత్ని కానీ సంపత్ కుమార్ కానీ చంపాలని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు ఉదయం ఈ కృష్ణారెడ్డి గారి ఇంట్లోనే నాగార్జున రెడ్డి, కృష్ణారెడ్డి, నెక్స్ట్ రామాంజీ, ఈ నలుగురు ముద్దాయిలు అందరూ కలిసి ఆ రోజు మాట్లాడుకోవడం జరిగింది. అడ్వాన్స్గా ఫస్ట్ ఈ రామాంజీతో పాటు ఈ నలుగురికి 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది 26వ తేదీన. ఇచ్చిన తర్వాత వీళ్ళు ఫస్ట్ సంపత్ కుమార్ కేసు విషయంలో హిందూపూర్ రావడం జరిగింది. అతను వచ్చిన తర్వాత అతన్ని గమనించి అతను అవైలబుల్లో ఉన్నాడని చెప్పేసి ఈ కృష్ణారెడ్డికి నాగార్జున రెడ్డికి చెప్పడంతో అతను చంపేయమని చెప్తే ఈ నలుగురు కలిసి అతని తాగుదాం రమ్మని చెప్పేసి కర్ణాటక బార్డరు అక్కడ తీసుకెళ్ళి ఆ బీర్లు తాగుతూ తాగుతూ వీళ్ళు ముందే వేసుకున్న ప్లాన్ ప్రకారము ఆ బీర్ సీసాలతో కొట్టడము, అతన్ని అదేవిధంగా కొడవలతో నరకడము, చాకుతో కొట్టడం జరిగింది. అక్కడనే చంపేసి అతన్ని డిక్కీలో పడేసుకొని ఒక మారుతి స్విఫ్ట్ కారు వాళ్ళ ఫ్రెండ్ ద్వారా మేము కదిరిపోతున్నాం చెప్పేసి తెప్పించుకొని అది ఉదయం నుంచి అక్కడ వాళ్ళ దగ్గర ఉంది, మేము కదిరి వెళ్ళాలని చెప్తే అతను ఇవ్వడం జరిగింది. ఈ శ్రీనివాసం అనే అతను ఆ డ్రైవింగ్ చేసుకుంటూ కారు డిక్కీలో శవాన్ని పడేసుకొని వీళ్ళు హిందూపురం నుంచి ఇక్కడికి వచ్చి మన ధర్మవరం ఉదయాన్నే రాత్రి 1:30 ప్రాంతంలో ఈ చెరువు కట్టల పక్కన రోడ్డు పక్కన కంపలో పడేయడం జరిగింది. అక్కడి నుంచి వాళ్ళు అనంతపురం వెళ్ళడం జరిగింది. అనంతపురం వెళ్ళిన తర్వాత వాళ్ళ క్లర్క్ నరేంద్ర మళ్ళా వీళ్ళకి ఒక 10 లక్షల రూపాయలు మళ్ళీ తీసుకొచ్చి వీళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. ఆ 10 లక్షల్లో వీళ్ళంతా వాడుకున్న తర్వాత మనకు 7 లక్షల దాకా రికవరీ జరగడం జరిగింది. ఈరోజు రామాంజిని, నెక్స్ట్ వచ్చేసి రవీంద్రాని, లోకేష్ని, శ్రీకాంత్ని, శ్రీనివాసుని ఈరోజు 5 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా ముద్దాయిని కూడా త్వరలో పట్టుకుంటాం.
మొత్తం ఎంత సార్ కాంట్రాక్ట్ వర్క్?
కాంట్రాక్ట్ పోదాము మొత్తంగా ఈ పని అంతా కంప్లీట్ చేస్తే మనిషికి 10 లక్షలు 40 లక్షలు ఇస్తామని చెప్పినాడు. ఈ 10 ఎంత 50 లక్షల 55 లక్షల దాకా వాళ్ళకు, అంటే 15 లక్షలు అయితే వాళ్ళకి ముట్టింది, ఇంకా 40 లక్షలు ముట్టాల్సి ఉంది. మొత్తం 55 లక్షలు మాట్లాడుకోవడం తెలుస్తాము.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.